ఇప్పుడు your daughters are studying, there many college students are studying abroad. వాళ్ళందరూ స్విమ్మింగ్ పూల్లో ఒంటరిగానే ఉంచుని, నాన్న నేను ఈరోజు స్విమ్మింగ్ పూల్కి వచ్చాను, నాకు ఇంత ఫీజు అయింది, నాకు ఈరోజు నాన్న నాకు కొంచెం డబ్బులు పంపించడని అడుగుతారా?
సెల్ఫీ వీడియో తీసి పెట్టాలేమో.
ఏ ప్రపంచంలో ఉన్నావు నువ్వు? స్విమ్మింగ్ పూల్లో అందరూ స్విమ్మింగ్ కాస్ట్యూమ్స్ వేసుకుంటారు అండ్ షోల్డర్ మీద చేయాల్సిన ప్రతి ఒక్కళ్ళు మనకు వచ్చి గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అయిపోయి. నీ మైండ్ సెట్ ఇంత చిల్లరగా ఉంది ఇక్కడ, చిల్లర మైండ్ సెట్ ఇది. భుజం మీద చేసిన మొగుడైపోతాడా? అమ్మాయి తలవాల్స్తే అమ్మాయి క్యారెక్టర్లెస్ అయిపోద్దా? నీ దృక్పథం మారదా ఎంతసేపు? నీకు మెన్ ఉమెన్ ఎవరు పడరు, ఎవరు పడతారు?
ఎప్పుడు కాదు, లోకేష్ గారి మీద ఎప్పుడు ఆరోపణలు వచ్చినా ఈ ఫోటోలు తీయటమే.
నాకు అర్థం కాదు, నాకు అర్థం కాదండి. నేను ఒక చిన్న మాట అంటున్నాను, this is not related to Jaganmohan Reddy at all. Disclaimer ఇచ్చి చెప్తున్నాను నేను ఇప్పుడు, ఎవ్వరు నా పైన నింద వేయకూడదు. It is not related to Jaganmohan Reddy at all. Male, female, LGBTQIA+, ఎవరో ఒకరికి ఎవరో ఒకరు పడాలి కదా దీంట్లో.
ఈ సొసైటీ కొత్తగా ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది అది.
కాదండి, లెస్బియన్, గే, ఒక్క నిమిషం, B bisexual, Q queer, A asexual, దాని తర్వాత ఈ ఇంక్విజిటివ్ ఇంటర్సెక్ట్ ఏదో ఉంది, I LGBTQIA+.
గే
ఇంకా తెలియని క్యారెక్టర్స్ చాలా మంది ఉంటారు.
దానికే ప్లస్ పెట్టారు.
నాకు ఎవరో ఒకరితో పడాలి కదా, నాకు కూడా ఎవరో ఒకళ్ళు ఏదో ఒక రకంగా నచ్చాలి కదా. నాకు అర్థం కావట్లా ఇలాంటి అంటే నాకు ఒకసారి ఓరియంటేషన్ అర్థం కాదు మనకి.
ఇది
ఏంటి దీంట్లో తప్పు నీకంతా? నువ్వు కూడా లిక్కర్ అమ్మినాడువే కదా రాష్ట్రంలో, అమ్మలేదా?
స్కాములు కూడా చేశారు కదా, లిక్కర్ స్కామ్.
గవర్నమెంటే అమ్మింది కదా. అయ్యో ఆ మాట నేను అనలేనండి, ఎందుకంటే ఆ అంతిమ లబ్ధిదారుడు అనేవాడు అసలు ఇప్పుడు దాకా ఆడి పేరే రాలా,
అంటే ఆ పార్టీ లీడర్లు అయితే చేశారుగా.
నాకు తెలియదండి. సో వాళ్ళు లిక్కర్ కుంభకోణాలు వదిలేయండి, లిక్కర్ స్టేటే అమ్ముతుంది కదా, ఫారెన్లో కూడా లీగలే కదా లిక్కర్ తాగటం. లిక్కర్ తాగారో లేదో కూడా తెలీదు, జస్ట్ అ మూమెంటరీ ఫన్. దీనికి ఏంటి ఇంత సీన్? భుజమే చేసిన అమ్మాయి అల్లా మనకి భార్య కాదు, గర్ల్ ఫ్రెండ్ కాదు, వేసినడల్లా మొగుడు కాదు, బాయ్ ఫ్రెండ్ కాదు, రొంకు రిలేషన్ కాదు. కూర్చుని మాట్లాడడానికి రేపు ఇలా ప్రోబ్ చేసుకుంటాం ఇంకోళ్ళు పర్సనల్ లైఫ్లోకి వెళ్ళిపోతే కనుక ఎంతమంది పర్సనల్ లైఫ్కి ఎంతమంది వెళ్తున్నారు, చాలా దారుణంగా ఉంటుంది సిచ్యువేషన్ అప్పుడు. మీకు తప్పు అనిపిస్తుందండి?
ఏం లేదు.
ఇప్పుడు స్కూల్లో పిల్లలు వెళ్తారు, రేపు వాళ్ళందరూ ఇలాగే స్టైల్గా ఫోటో దిగి ఇలాగే ఒక ఫోటోలు పెడితే బెదవా నువ్వెంత నీచుడువో తెలుసా అని చెప్పారు అనుకోండి, వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఇంకోసారి అంటావు నా కొడుకుని అని చెప్పి పళ్ళు రాలు కొడితే నోరు మూసుకుంటారు. స్కూల్లో పిల్లల గురించి అంటానండి.